శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఇరవై మూడవది అక్షు ఉపనిషత్తు. శ్లోకం: యక్షప్త భూమికా విద్య వేద్యానంద కళేబరం వికళేబర కైవల్యం రామచంద్ర పదం భజే. పూర్వం ఒకనాడు భగవంతుడైన సాంస్కృతి అనే మునీశ్వరుడు సూర్యలోకానికి వెళ్ళి సూర్యుడికి నమస్కరించి చాక్షుష్మతి విద్యతో ఆయన్నిలా స్తుతించాడు. అక్షతేజోరూపుడైన సూర్యభగవానుడికి నమస్కారం. ఖేచరుడు, మహాసేనుడు, తమో రజ సత్వస్వరూపుడు అయిన సూర్యుడికి నమస్కారం. ఓ సూర్యభగవానుడా, నన్ను అసత్ నుంచి సత్తుని పొందేలా చేయి, తమస్సు నుంచి జ్యోతిని పొందేలా చేయి, మృత్యువు నుంచి అమృతం పొందేలా చేయి. ఎంతో గొప్పవాడు భగవంతుడు, శుచిరూపుడు, హంసుడు, ప్రతిరూపుడు, విశ్వరూపుడు, జ్యోతి స్వరూపుడు, వేయి కిరణాలతో ప్రకాశించేవాడు, వంద విధాలుగా ఉన్నవాడు అయిన మహాపురుషుడు సూర్యభగవానుడు ప్రజల కోసం ఉదయిస్తున్నాడు. భగవంతుడైన సూర్యుడికి, అక్షతేజ స్వరూపుడైన ఆదిత్యుడికి నమస్కారం. ఈ విధంగా చాక్షుష్మతి విద్యతో సాంస్కృతి చేసిన స్తుతికి ఎంతో సంతోషించిన సూర్యుడు అతడితో ఇలా పలికాడు. ఓ సాంస్కృతి, ఏ విప్రుడు నిత్యం ఈ చాక్షుష్మతి విద్యను పఠిస్తాడో అతడికి అక్షి అనగా కళ్ళ రోగం రాదు. అతడి వంశంలో ఎవరూ అంధులు కారు. ఈ విద్యను పారాయణం చేసి ఎనిమిది మంది బ్రాహ్మణులకు భోజనం పెడితే విద్య సిద్ధిస్తుంది. దీని గురించి తెలుసుకున్నవాడు ఎంతో గొప్పవాడవుతాడు. తరువాత సాంస్కృతి మహాముని సూర్యుడిని ఇలా అడిగాడు. ఓ భగవాన్, నాకు బ్రహ్మ విద్యను బోధించండి అని సూర్యుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ సాంస్కృతి, నేను చెప్పేది శ్రద్ధగా విను. దేని గురించి తెలుసుకుంటే జీవన్ముక్తుడవుతావో అలాంటి తత్వజ్ఞానం అంత సులభంగా లభించదు. సర్వం ఏకం అజం శాంతం అనంతం ధ్రువం అవ్యయం అయిన చిద్రూపాన్ని దర్శించి శాంతాన్ని పొంది సుఖంగా ఉండు. కృత్రిమం కాని చిత్తక్షయాన్ని ఆవేదనాభరితమైన యోగంగా తెలుసుకో. నీవు యోగన్ముక్తుడివై కర్మల్ని శ్రద్ధగా చేయి. ఏ కర్మని ఇష్టం లేకుండా చేయకు. ఇలా చేస్తే నీకు అంతర్వాసనల మీద రోజురోజుకి వైరాగ్యం కలుగుతుంది. నీ దృష్టి ఉదారమైన పనుల మీద రోజు ప్రసరిస్తుంది, తృప్తి చెందుతుంది. గ్రామ్యమైన జడమైన చేష్టలను ఎప్పుడూ చేయకు. పాపానికి భయపడు. భోగాల్ని ఆపేక్షించకు. స్నేహం, చదువు ఉన్న వృద్ధుడివైన ఉచితమైన దేశకాలాలకు తగిన వాక్యాల్ని మాట్లాడు. మనస్సుతో, మాటతో, వాక్య వాక్కుతో, కర్మలతో సజ్జనుల్ని సేవించు. నిత్యం శాస్త్ర విజ్ఞానాన్ని అపేక్షించు. ఈ విధంగా చేస్తే అప్పటికి ఒక ప్రధానమైన భూమికను పొందినవాడు అవుతావు. సంసారాన్ని తరింపజేసే ఈ విషయం గురించి ఎవడు విచారణ చేస్తాడో అతడు భూమికావంతుడు అని చెప్పబడతాడు. ఇలా చేయనివాడు అర్యుడని పిలువబడతాడు.
విచారణ అనే పేరుతో ఇతర యోగ భూమికల్ని పొందినవాడు శృతి, స్మృతి, సదాచారం, ధారణ, ధ్యానం లాంటి ముఖ్యమైన కర్మల వాక్యాలతో ప్రసిద్ధులైన పండితుల్ని ఆశ్రయిస్తాడు. పదార్థ విభాగం గురించి తెలిసినవాడు వినాల్సిన వాటన్నింటినీ విని కార్యకారణ నిర్ణయాన్ని ఇంటి యజమాని ఇంటిని తెలుసుకున్నట్టుగా తెలుసుకుంటాడు. మదం, అభిమానం, మాత్సర్యం, లోభం, మోహం ఎక్కువగా ఉన్న తన బాహ్యమైన బుద్ధిని పాము కుబుసాన్ని వదిలినట్టుగా వదిలేస్తాడు. ఇలాంటి బుద్ధి కలిగిన వాడు శాస్త్రం, గురువు, సజ్జనులను సేవించటం ద్వారా ఎలాంటి రహస్యం లేకుండా పూర్తిగా తత్వాన్ని తెలుసుకుంటాడు. అతడే అంస్ అసంసర్గం అనే మూడో భూమికని కాంతుడు పుష్పశయ్యని పొందినట్టు పొందుతాడు. శాస్త్ర వార్ధక్య బుద్ధిని నిశ్చలంగా పొంది తాపసాశ్రమాన్నే లక్ష్యంగా చేసుకుని ఆధ్యాత్మిక కథన ప్ర కథన క్రమాలతో రాయిని శయ్యగా అనగా మంచంగా లేక ఆసనంగా చేసుకుని దీర్ఘమైన ఆయువుని గడుపుతాడు. వనాల్లో విహరించటం వల్ల, చిత్తోపశాంతి పొందటం వల్ల అతడు శోభిస్తాడు. అసంగం వల్ల లభించిన సుఖాలతో నీతిమంతుడైన నీతిమంతుడై కాలాన్ని గడుపుతాడు. శాస్త్రాల్ని బాగా అభ్యసించటం వల్ల, పుణ్యకర్మల్ని చేయటం వల్ల ప్రాణుల దృష్టి, వస్తు దృష్టి యథావస్తువుగా ప్రస ప్రసన్నమవుతుంది. బుద్ధిమంతుడైన వాడు ఈ మూడో భూమికని పొంది స్వయంగా అనుభవిస్తాడు. ఓ సాంకృతిముని, అసంసర్గం అనేది రెండు రకాలుగా ఉంటుంది. దాని భేదాల గురించి చెబుతాను విను. ఒకటి సామాన్యం, రెండు శ్రేష్టం అని అసంసర్గం రెండు రకాలు. నేను దేనికి కర్తని కాను, భోక్తను కాను, బాధ్యుడిని కాను, బాధకుణ్ణి కాను అని భావిస్తూ విషయాల మీద ఎలాంటి సంగం లేన లేకపోవటాన్ని సామాన్య సంగం అంటారు. ప్రాక్కర్మల ద్వారా నిర్మితం కాని సర్వం ఈశ్వరాధీనం కాని సుఖం లేక దుఃఖం కానీ ఇక్కడ నాకెలాంటి కర్తృత్వం లేదు. భోగాభోగాలు, మహారోగాలు, సంపదలే మానవుడికి పరమ అవధులు. సంయోగాలన్నీ వియోగాల కోసమే. అవధులు లేని తెలియని అవధులనేవి తెలియని వారి కోసమే అని భావించటం, అన్ని రకాల భావాల మీద ఆసక్తి లేకపోవటం, అంతర్భావన అసలే లేకపోవటం అనే విషయాల సామాన్య సంఘం అని చెప్పబడతాయి. మహాత్ముల సహవాసం వల్ల నేను దేనికి కర్తను కాను, ఈశ్వరుడే అన్నిటికీ కర్త లేదా నా ప్రాక్తన కర్మే కర్త అని భావించటం, అన్నిటికీ దూరంగా ఉండటం మంచిది అనుకోవటం, శబ్దార్థ భావన వలన భావన కలిగిన మౌనమైన మనస్సు కలిగి శాంతంగా ఉండటం అనే వాటిని శ్రేష్ఠ సంఘం అంటారు. సంతోష ఆమోదాలతో మధురమైన మొదటి భూమికి కలుగుతుంది. అది తడిపిన భూమి నుంచి మొలకెత్తిన అమృతాంకురం లాంటిది. ఈ అంకురమే అంతరం బాగా పరిశోధించబడి మిగిలిన వాటిని కలిగిస్తుంది. దీని తర్వాత రెండు మూడు భూమికలు పొందబడతాయి. ఈ భూమికల్లో మూడో భూమిక గొప్పదిగా చెప్పబడింది. ఈ భూమిక వల్ల పురుషుడు అశేషమైన సంకల్పాలని విడిచిపెట్టగలడు. ఈ మూడు భూమికల్ని బాగా అభ్యాసం చేసిన వాడికి అజ్ఞానం క్షయమైపోయి నాలుగో భూమికను పొందుతాడు. అలా పొందినవాడు సర్వాన్ని సమానంగా చూడగలుగుతారు. వారికి ద్వైతం శాంతిని, అద్వైతం అనేది స్థైర్యాన్ని పొందగా వారు నాలుగో భూమికను పొందుతారు. అలా పొందినవారు లోకాన్ని ఒక స్వప్నంలాగా స్వప్నంగానే భావిస్తారు. ఈ మూడు రకాల భూమికలనే జాగృతావస్థలో కాగా నాలుగో భూమిక స్వప్నావస్థకు చెందినది. వీరి చిత్తం శరత్కాలంలో మబ్బు తునకల్లాగా నశిస్తుంది. ఇక ఐదో భూమికను పొందినవారు సత్తావశిష్టులుగా ఉంటారు. ఇక్కడ చిత్తం లయమైపోవటం వల్ల వారికి జగద్వికల్పమే కలగదు. ఈ ఐదో భూమికనే సుషుప్తి అంటారు. దీన్ని పొందినవాడు శాంతమైన అశేష విశేష అంశాలు కలిగి అద్వైత స్థితి మాత్రమే ఉన్నవాడవుతాడు. ద్వైతభావం పోయి అంతఃప్రబోధాన్ని కలిగి ఆనందం పొందినవాడవుతాడు. సుషుప్తిలో మనసున్నవాడవుతాడు. అతడు బహిర్వృత్తి నిర్వర్తిస్తున్నప్పటికీ అంతర్ముఖుడిగానే ఉంటాడు. నిత్యం పరిశ్రాంతంగా ఉన్నందువల్ల నిద్రపోతున్న వాడిలాగే ఉంటాడు. అతడు ఎలాంటి వాసనలు లేనివాడై ఈ ఐదో భూమికనే నిత్యం అభ్యాసం చేస్తూ క్రమంగా తుర్యా అనే ఆరో భూమికను చేరుకుంటాడు. ఎవడైతే ఎక్కడా అసద్రూపం సద్రూపం లేనివాడిగా ఉంటాడో, అహంకారం అనహంకారం లేకుండా ఉంటాడో, ద్వైత భయం లేకుండా కేవలం మననం మాత్రమే క్షీణించి గందులు సందేహాలు ఎలాంటి భావనలు లేకుండా ఉంటాడో అతడే జీవన్ముక్తుడవుతాడు. అలాంటి వాడు మోక్షాన్ని పొందినప్పటికీ నిశ్చలంగా చిత్రంలో ఉన్న దీపంలాగా ఉంటాడు. అతడే క్రమంగా ఆరో భూమిక నుంచి ఏడో భూమికను చేరుకుంటాడు. ఈ ఏడో భూమికనే విదేహముక్తి అంటారు. ఇది మాటలకు అందనిది, శాంతమైనది, అన్ని భూమికల కన్నా ఉత్కృష్టమైనది. దేహానువర్తనాన్ని శాస్త్రానువర్తనాన్ని వదిలిపెట్టి తన అధ్యాసని పోగొట్టు పోగొడుతుంది. అది అఖిలమైనది, ఓంకారమాత్రమైనది, విశ్వ ప్రజ్ఞ లాంటి లక్షణాలు కలిగింది. ఇక్కడ ఈ ఏడో భూమిక వాచ్య వాచకత భేదంలో భేదం ప్రత్యక్షం కాకపోవటం వల్ల ఓంకార మాత్రమైనదేనా చెప్పటం వల్ల ఆ ఓంకారంలోని ఆకార మాత్రని విశ్వుడిగా, మకార మాత్రని విశ్వుడుగా, సాధకుడు ఉకార మాత్రని తైజస్సుడిగా, మకార మాత్రని ప్రజ్ఞుడిగా చూడాలి. పురుషుడు ప్రయత్నంతో బాగా ఆలోచించి స్థూల సూక్ష్మ క్రమంలో సర్వాన్ని చిదాత్మలో లయం చేయాలి. ఓ సాంస్కృతి, నీవు చివరికి చిదాత్మను కూడా వదిలిపెట్టాలి. అలాగే నిత్య శుద్ధ బుద్ధ ముక్త సద్వయుడైన సద్వయుడివై పరమానందాన్ని పొందినవాడివై నేను వాసుదేవుడిని అని భావించాలి. ఆది మధ్యాంతాలలో ఉన్న సర్వము దుఃఖమయమేనని భావించి అంతటినీ వదిలిపెట్టి తత్వనిష్ఠుడివి కావాలి. అవిద్య అనే చీకటికి అతీతమైనది, అన్ని రకాల ఆభాసాలు లేనిది, ఆనందరూపమైనది, పవిత్రమైన పవిత్రమై సిద్ధమై మనోవాక్కులకి గోచరం కానిది, ప్రజ్ఞానఘనమైనది, ఆనందమయమైనది అయిన ఆ పరబ్రహ్మమే నేను అని భావించాలి. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఇరవై మూడవది అయిన అక్షు ఉపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.